మోసపోతే మోసపడతాం, ఇబ్బంది పడతామని చెప్పినాం. కరెంటును మంచిగా చేసుకున్నాం, కష్టపడ్డాం, అది కూడా మాయమైతుంది. కాంగ్రెస్ కావాలనా కరెంటు కావాలనా, కాంగ్రెస్ కావాలా కరెంటు కావాలా అని చెప్పి ఊరూరికి తిరిగి చెప్పినాం. సరే, అయినప్పటికీ రాజకీయాల్లో అధికారం ఎవరికీ శాశ్వతం కాదు. కొంత ఆనాడు మరి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు, అరిచేతిలో ఏదైతే వైకుంఠం చూపెట్టినారో అవన్నీ చూసిన తర్వాత మీరు మోసపోయారు. ఎన్నెన్ని హామీలు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ ఒక్కసారి మీరు గుర్తు చేసుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. సరిగ్గా 6 నెలలు, నవంబర్ మాసంలో ఎలక్షన్ అయింది. ఇవాళ మనం మే చివరిలో ఉన్నాం, ఇంకో 4 రోజులైతే జూన్ మాసం కూడా వస్తుంది. ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి, ఇక్కడ కూర్చున్న వాళ్ళలో నాకు తెలిసి రైతు కుటుంబాల నుంచి లేదా చేనేత కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళే దాదాపు 99% ఉంటారని నేను అనుకుంటా ఉన్నా. రైతు కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళు ఒక్కసారి చేయలేవటట్టు. అచ్చా, 99%. ఎవరైనా నేతన్నల కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారా? అచ్చా, కొంతమంది మిత్రులు ఒక ఉన్నారు. ఎందుకు గుర్తు చేస్తున్నా అంటే, మీకు ప్రత్యేకంగా ఎందుకు గుర్తు చేస్తా ఉన్నా అంటే, ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి, కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు రైతుల పరిస్థితి ఏంది, ఇవాళ పరిస్థితి ఏంది. ఇప్పుడే పెద్దలు కర్నె ప్రభాకర్ గారు మాట్లాడుతూ ఒక మాట అన్నారు, పాలిచ్చే బర్రెను పక్కకు పెట్టి పొడిచే దున్నపోతుని తెచ్చుకున్నాం అన్నారు. ఇది వాస్తవమా కాదా మీకే తెలుసు, నాకు చెప్పినా చెప్పకపోయినా మీకు తెలుసు. ఎందుకంటే గుర్తు తెచ్చుకోండి, రేవంత్ రెడ్డి సరిగ్గా నవంబర్ అక్టోబర్లో ఏమేమి మాటలు చెప్పిండు రైతులకు. మీరందరూ కూడా కేసీఆర్ గారు ఇచ్చిన 1,00,000 రూపాయల రుణమాఫీ జరిగినా, జరిగి దానివల్ల మీకు లాభం జరిగినా లేదా జరగకపోయినా కూడా మీరందరూ వెంటనే పొండి, బ్యాంకుకు ఎంబడనే పొండి, 2 లక్షల లోన్ తెచ్చుకోండి, నేను వస్తున్నా డిసెంబర్ 9 నాడు లోన్ మాఫీ చేస్తా, మొదటి సంతకం 2 లక్షల రుణమాఫీ మీద చేస్తా అన్నాడు. మరి అప్పటిదాకా లోన్ తీసుకోని వాళ్ళు కూడా అయ్యో నిజమేనేమో, ఇస్తాడేమో, చేస్తాడేమో అని చెప్పి పాపం కొత్తగా లోన్ తెచ్చుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. 2 లక్షల లోన్ తెచ్చుకున్నారు. మరి నేను అడుగుతా ఉన్నా, డిసెంబర్ 9 రుణమాఫీ అన్నారు, ఇవాళ మే 24, డిసెంబర్ 9, జనవరి 9, ఫిబ్రవరి 9, మార్చి 9, ఏప్రిల్ 9, మే 9 నిండిపోయింది. 6వ నెలలో ఉన్నాం. జరిగిందా రుణమాఫీ? పెట్టిండా మొదటి సంతకం? ఇంకేం చెప్పిండు? కేసీఆర్ 10,000 ఇస్తున్నాడు రైతు బంధు, మా ప్రభుత్వం వస్తే, కాంగ్రెస్ వస్తే మేము ఇదివరకు 70 ఏళ్ళు ఇయ్యలే కానీ ఇప్పుడు బుద్ధి వచ్చింది, కేసీఆర్ 10,000 ఇచ్చిండు, నేను 15,000 ఇస్తా అన్నాడు. రైతు బంధు కాదు, రైతు భరోసా అన్నాడు. ఇంకో మాట అన్నాడు, కేసీఆర్ కేవలం భూస్వాములను చూస్తున్నాడు, పెద్ద రైతులను చూస్తున్నాడు, మాకు అవకాశం ఇస్తే కాంగ్రెస్ పార్టీకి కౌలు రైతులకు కూడా 15,000 ఇస్తా అన్నాడు.
కౌలు రైతులు మాత్రమే కాదు, వ్యవసాయ రైతు కూలీలకు నెలకు 1000 రూపాయల చొప్పున 12,000 రూపాయలు ఇస్తాను. ఇవన్నింటికి మించి రైతులు ఇంకొక దానికి ఆశపడ్డారు. 500 రూపాయల బోనస్ ఇస్తా కింటాల్కు అన్నాడు. కింటాల్కు 500 బోనస్. ఏం చెప్పిండు? చెప్పడమే కాకుండా మేనిఫెస్టోలో పెట్టిండు. ఇవాళ ఎంఎస్పి 2183 రూపాయలున్నది, మా ప్రభుత్వం వస్తే 500 కలుపుతాం, మీకు 2683 రూపాయలు వస్తాయని చెప్పి మేనిఫెస్టోలోనే పెట్టిండు. ఇక్కడున్న మా రైతు బిడ్డలను నేను అడుగుతా ఉన్నా, 2183 ఎంఎస్పి ఏదైతున్నదో అది దొడ్డు వడ్ల ఎంఎస్పియా సన్న వడ్లదా? దొడ్డు బియ్యందా సన్న బియ్యందా? దొడ్డుదే కదా. మరి మేనిఫెస్టోలోనేమో 2183 ప్లస్ 500. మరి నిన్న ప్రభుత్వం బయటకు వచ్చి ఏం చెప్తున్నది? బోనస్ అనేది సన్న వడ్లు పండించే రైతులకే ఇస్తాం, దొడ్డు వడ్లు పండించేటోళ్ళకి ఇయ్యం. మునుగోడులో సన్న వడ్లు పండించేటోళ్ళు ఎంతమంది ఉంటారు? ఓ 10% ఉంటారా? 90% మంది పండించే, 90-95% పండించేది దొడ్డు వడ్లే కదా. మరి ఇది మోసం కాదా? రుణమాఫీ చేయలేదు, రైతు భరోసా దిక్కులేదు, కింటాల్కు 500 బోనస్ బోగస్ అయిపోయింది, రైతు కూలీల ముచ్చట లేదు, కౌలు రైతులు కనీసం గుర్తుకు కూడా వస్తలేరు. అందుకేనా మరి రైతు బిడ్డలందరం కలిసి మళ్ళీ గుద్దుదామా కాంగ్రెస్కు? మొన్న గుద్దినట్టు మళ్ళీ గుద్దుదామా? గుద్దుదామా వద్దా? మీకు ఒక్క ముచ్చట చెప్పాలి, ఈ ఉప ఎన్నికతో, ఎమ్మెల్సీ ఉప ఎన్నికతో కాంగ్రెస్ ప్రభుత్వం ఏమీ కూలిపోదు. మీరు ఓటేయకపోతే కాంగ్రెస్ పార్టీ ఏం పడిపోదు. కానీ మీరు బీఆర్ఎస్ పార్టీకి ఓటేస్తే, మా అభ్యర్థి రాకేష్ రెడ్డి గారికి ఓటేస్తే జరిగేది ఏంటి అంటే, రేపు శాసన మండలిలో గల్లా బట్టి ఏమైంది నా రుణమాఫీ, ఏమైంది మీరు చెప్పిన బోనస్సు, ఏమైంది నువ్వు చెప్పిన రైతు భరోసా అని మీలో ఒకటిగా రైతు బిడ్డగా నిలదీసే హక్కు, ప్రశ్నించే హక్కు మనకు వస్తుంది. ఈ ఒక్క ఉప ఎన్నికతో కాంగ్రెస్కి ఏం ఫరక పడదు. అందుకే దయచేసి మిమ్మల్ని కోరేది, ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ప్రభుత్వంతో పాటు ప్రతిపక్షం కూడా బలంగా ఉంటేనే, ప్రతిపక్షం కూడా ఎప్పటికప్పుడు సవాల్ చేస్తేనే, ఎప్పటికప్పుడు గట్టిగా నిలదీస్తేనే మోసగాళ్ళు మళ్ళొక్కసారి మోసం చేసే ప్రయత్నం చేయరు. పెద్దలు చెప్తారు, ఒకసారి ఎవడన్నా మనల్ని మోసం చేస్తే, మొదటిసారి ఎవరన్నా మనల్ని మోసం చేస్తే అది మోసం చేసిన వాడు తప్పైతుంది. కానీ రెండవసారి కూడా అదే వ్యక్తి చేతిలో మనం మోసపోతే, మళ్ళీ నమ్మితే ఈసారి తప్పు మనదైతుంది. అసెంబ్లీ ఎన్నికలకు ముందు మోసం జరిగింది మీకు తెలుసు. పార్లమెంట్ ఎన్నికలకు ముందు కూడా మళ్ళీ రేవంత్ రెడ్డి గారు వచ్చి ఇదే భువనగిరి పార్లమెంట్లో యాదగిరి లక్ష్మీ నరసింహస్వామి మీద ఒట్టు, నేను మళ్ళా రుణమాఫీ చేస్తా అని చెప్పి డైలాగులు కొట్టిండు, అవతల పడ్డాడు. సరే, జరుగుతుందా జరగదా మీరే చూస్తారు, మీకే అర్థమవుతుంది, నేను దాని గురించి చెప్పను. కానీ మోసం జరిగింది అని అర్థమైంది. వాళ్ళ మునుగోడులో ఉండే మా రైతు బిడ్డలను నేను అడుగుతా ఉన్నా, మా గ్రాడ్యుయేట్ ఓటర్లను నేను అడుగుతా ఉన్నా, నిజంగా కరెంటు పరిస్థితి, కరెంటు విషయం కేసీఆర్ ఉన్నప్పుడు బాగుండేనా, ఇవాళ లేనప్పుడు బాగుండేనా? కేసీఆర్ ఉన్నప్పుడు బాగుండే అనేటోళ్ళు మాత్రమే చేయలేవట, ఉన్నప్పుడు బాగుండే అనేటోళ్ళు. ఇలా మోమాట వద్దు, నేను అడుగుతున్నా కాబట్టి లేవటకుండి, మీకు ఇష్టం ఉంటే నేను లేవటండి, లేకపోతే లేదు. కేసీఆర్ ఉన్నప్పుడు బాగుండే అనేటోళ్ళు ఇవి దాదాపు 90% మంది కేసీఆర్ ఉన్నప్పుడే బాగుండే అంటున్నారు. నేను అందుకే అడిగేది మిమ్మల్ని, మరి కేసీఆర్ ఉన్నప్పుడు కరెంటు బాగుండే, కేసీఆర్ ఉన్నప్పుడు టైంకు రైతు బంధు పడుతుండే. కేసీఆర్ రైతు కాబట్టి ఆయనకు తెలుసు రైతు బంధు ఎప్పుడు వేయాలి, నాట్లు వేసేటప్పుడు వేయాలి, నాట్లు వేసుకునేటప్పుడు రైతు బంధు ఖాతాలో ఉండాలి. రేవంత్ రెడ్డి రైతు కాదు, ఆయన రియల్ ఎస్టేట్ మనిషి. అందుకే ఆయన ఏమనుకున్నాడు, నాట్లేసేటప్పుడు వేయద్దు రైతు బంధు, ఓట్లేసేటప్పుడు వేయాలని చెప్పి మొన్న మీరు పార్లమెంట్లో ఓట్లు వేసేటప్పుడు ఒకప్పుడు వేసిండు. అందుకే నేను అనేది ఎవరు ఇక మళ్ళీ ఓట్లు వచ్చిన దాకా రాదని చెప్తున్నాడు జగదీశ్. మళ్ళీ 5 ఏళ్ల దాకా పత్తా కూడా ఉండదు, మళ్ళీ రైతు బంధు రాదు, రైతు భరోసా లేదు, ఏది లేదు. ఏమన్నా అన్నాం అనుకో గట్టిగా, ఎందుకే ఏ కేసీఆర్ మొత్తం తీసుకుపోయిండు, కేసీఆర్ ల్యాండ్ క్రూజర్లు కొని దాచిపెట్టిండు, కేసీఆర్ ఇది చేసిండు, కేసీఆర్ అది చేసిండు. మాకు అప్పుడప్పుడు డౌట్ వస్తుంది, ప్రభుత్వంలో మేమున్నామా వాళ్ళు ఉన్నారా? అసలు చూస్తుంటే అప్పుడప్పుడు అసెంబ్లీలో కూడా గమ్మత్తు నడుస్తున్నది. వాళ్ళు లేస్తారు, కాంగ్రెస్ వాళ్ళు లేచి మీ మంత్రి గారు ఇట్లా అంటున్నాడు. అరే మేము మంత్రి కాదురా భయ్, మేము మాజీ మంత్రి, ఇప్పుడు మా ప్రభుత్వం లేదురా అయ్యా, మీరే ఉన్నారని మేము యాద్ చేయాల్సి వస్తుంది అప్పుడప్పుడు వాళ్ళకి. అట్లా తయారైంది ఇలా పరిస్థితి. చూడండి ఒక్కసారి ఏం జరుగుతుందో మీరు చదువుకున్న వాళ్ళు. ఏమంటాడు ముఖ్యమంత్రి సెక్రటేరియట్ పోయి, నేను లంకె బిందెలు ఉంటాయనుకొని వచ్చినా ఇక్కడ ఖాళీ కుండలు ఉన్నాయంటున్నాడు. నాకు తెలియక అడుగుతా, లంకె బిందెల కోసం గడ్డపారలు పట్టుకొని, తటపారలు పట్టుకొని, నెత్తి మీద తుండు కప్పుకొని అర్ధరాత్రి ఎవరు తిరుగుతారు? నేను అంటలేను, కేసు అయితే మీ మీద అయితే నాకు సంబంధం లేదు. అంటే ఎవడన్నా ముఖ్యమంత్రి అంటాడా లంకె బిందెల కోసం తిరుగుతున్నా అని? ఇంకొక మాట అంటాడు ఆయన, విచిత్రం అనిపిస్తుంది నాకు. ఎవడన్నా ముఖ్యమంత్రి నా రాష్ట్రం దివాలా తీసిందని చెప్తాడా పోయి? నా రాష్ట్రం దివాలా తీసింది, నా రాష్ట్రం అప్పుల పాలైపోయింది, నా రాష్ట్రం నాశనం అయిపోయింది. అరే కోపం ఉంటే కేసీఆర్ని తిట్టు, జగదీష్ రెడ్డిని తిట్టు, నన్ను తిట్టు, ఇంకా ఎక్కువ కోపం ఉంటే మా ఎమ్మెల్యేలను ఎమ్మెల్సీలను వరుసగా పెట్టి తిట్టు, ఇబ్బంది లేదు. కానీ ఎవడన్నా రాష్ట్రాన్ని తిట్టుకుంటాడా ముఖ్యమంత్రి? తిట్టుకుంటే ఎవడన్నా కొత్తగా పెట్టుబడి పెట్టుకోడు వస్తాడా? నేను అడుగుతున్న చౌటుప్పల్లో కేసీఆర్ ఉన్నప్పుడు రియల్ ఎస్టేట్ ఎట్లుండే, ఇప్పుడు ఎట్లుందే? బాగుందా రియల్ ఎస్టేట్ ఇప్పుడు?
బాగుందా బాగాలేదా? మరి ఏరికోరి తెచ్చుకున్నారు కదా, ఏరికోరి తెచ్చుకున్నారు. ఇప్పుడు వాడు ఎగిరెగిరి అంటున్నాడు. మేమేం చేయాలి? ఇప్పుడు ఎట్లున్నది అడిగి మా తమ్ముళ్ళు ఇక్కడ నిలబడ్డోళ్ళు అక్కడిక్కడ ఓంగని కొడుతుంటారు, సీఎం సీఎం. ఏం సీఎం రా నాయన, ఓడగొట్టింది మీరే, మళ్ళీ మీదికి వెళ్ళి మళ్ళీ ఇవ్వాలనో పని చేయాలని తిట్టేది మీరే. నేను మిమ్మల్ని ప్రార్థించేది ఏంటంటే, రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మనం ఎలక్షన్లు రాగానే ఆగం కావద్దు. ఇక్కడున్న రాజగోపాల్ రెడ్డి గారు ఎన్ని పార్టీలు మారిండు, రాజగోపాల్ రెడ్డి రేవంత్ రెడ్డి ఒకరినొకరు ఎట్లా తిట్టుకున్నారు, ఎన్ని భూత పురాణాలు విన్నా మన చెవుతోనే మర్చిపోదాం. అప్పుడే ఇక్కడ స్థిరంగా మీకు చెప్పినాం, వచ్చి ఏం చెప్పినాం అన్నా, ఫ్లోరోసిస్ సమస్యతోని బొక్కల్లో మూలుగా చచ్చిపోయి మునుగోడు బిడ్డలు చచ్చిపోతుంటే, దేవరకొండ బిడ్డలు చచ్చిపోతుంటే మీకోసమే కదా తెచ్చింది మిషన్ భగీరథ. ఇంటింటికి నల్లా పెట్టి కృష్ణా నీళ్ళు ఇయ్యాలని ఆలోచన చేసి దానికోసం వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి రాష్ట్రం మొత్తం ఇంటింటికి నీళ్ళు ఇచ్చిన నాయకుడు కేసీఆర్ కాదా? ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు దాదాపు 1000 గ్రామాల్లో ఫ్లోరైడ్ ఉన్నది, ఫ్లోరోసిస్ ఉన్నదని పార్లమెంట్లో చెప్పింది. ఆనాడు అంశాల స్వామిని తీసుకుపోయి బ్రహ్మాండంగా ఇక్కడ దుశ్చర్ల సత్యనారాయణ గారు ప్రధానమంత్రి టేబుల్ మీద ఉండబెట్టిండు. పండబెట్టిగో సార్, మా దగ్గర ఇంత ఘోరంగా ఉన్నది పరిస్థితి, పుట్టే పిల్లలకు కూడా విషం తాగిపించే పరిస్థితి ఉన్నది, పరిష్కరించమంటే ఏ ప్రధానమంత్రి పట్టించుకోలే, ఏ ముఖ్యమంత్రి పట్టించుకోలే. ఆఖరికి ఎప్పుడు పరిష్కారం అయింది? కేసీఆర్ ముఖ్యమంత్రి అయినాక, తెలంగాణ వచ్చినాక బ్రహ్మాండంగా ఇంటింటికి నల్లా పెట్టి నీళ్ళిచ్చి ఫ్లోరోసిస్ అనేది చరిత్ర పుటలకు పరిమితం చేసిన నాయకుడు కేసీఆర్ గారు. ఇది వాస్తవమా కాదా? మునుగోడులో మీ అందరికీ తెలుసు, చౌటుప్పల్లో మనం బ్రహ్మాండంగా మెయిన్ రోడ్డు మీద కట్టిన ఆ పైలాన్ని చూస్తే ఎప్పటికి కూడా గుర్తుండిపోతుంది. అట్లా ఎన్నో పనులు, ఒకటి కాదు, ఒక్క మిషన్ భగీరథ మాత్రమే కాదు, అద్భుతమైన పనులు చేసినాం. ఉమ్మడి నల్లగొండ జిల్లాలో ఒక్క మెడికల్ కాలేజీ లేకుండా తెలంగాణ వచ్చేంత వరకు ఒక్క మెడికల్ కాలేజీ లేకుండే. ఇవాళ కేసీఆర్ వచ్చినాక 65 ఏళ్లలో ఒక్క మెడికల్ కాలేజీ లేదు. ఇలా కేసీఆర్ ప్రభుత్వం వచ్చినాక 9.5 ఏళ్లలో 3 మెడికల్ కాలేజీలు నల్లగొండలో, భువనగిరిలో, సూర్యాపేటలో 3 మెడికల్ కాలేజీలు కట్టించింది కేసీఆర్ గారు. అదేవిధంగా యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి ఆలయం, ఆ దేవాలయం మీ అందరు కూడా అత్యంత ఇష్టమైన దేవాలయం. నరసింహస్వామి దగ్గరికి లక్షల మంది భక్తులు పోతారు. అట్లాంటి దేవాలయాన్ని కూడా గతంలో తెలంగాణ వచ్చేంత వరకు ఎవరు పట్టించుకోలేదు. కానీ ఆ దేవాలయం కేసీఆర్ వచ్చినాక దాని రూపురేఖలు మార్చి 1000 ఏండ్ల పాటు నిలబడే విధంగా, 1000 ఏండ్ల పాటు ప్రజలు గుర్తుపెట్టుకునే విధంగా యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి ఆలయాన్ని కూడా గొప్పగా నిర్మించిన నాయకుడు కేసీఆర్ కాదా? మీ ఉమ్మడి నల్లగొండ జిల్లా, మీరందరూ రైతు బిడ్డలు కాబట్టి చెప్తా ఉన్నా, మీ ఉమ్మడి నల్లగొండ జిల్లా భారతదేశంలోనే ఇలా వరి ధాన్యం ఉత్పత్తిలో నంబర్ 1 జిల్లా ఏది అంటే మీ ఉమ్మడి నల్లగొండ జిల్లా అన్న మాట వాస్తవం కాదా? ఇది కేసీఆర్ నాయకత్వంలో జరిగిన వ్యవసాయ విస్తరణ కాదా? రైతు బంధు తెచ్చింది కేసీఆర్ కాదా? రైతు బీమా తెచ్చింది కేసీఆర్ కాదా? 24 గంటలు నాణ్యమైన కరెంట్ ఇచ్చింది కేసీఆర్ కాదా? ఇవాళ మిర్యాలగూడలో, దామెర చెర్లలో 4000 మెగావాట్ల అల్ట్రా మెగా పవర్ ప్రాజెక్టు యాదాద్రిలో మొదటి 2 దశలు 800 మెగావాట్ల కెపాసిటీతో 2 ప్లాంట్లు ప్రారంభం కాబోతా ఉన్నాయి. 1600 మెగావాట్లు, ఒక్క మెగావాట్ విద్యుత్ ఉత్పత్తి లేని నల్లగొండలో 1600 మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి చేసింది కేసీఆర్ కాదా? ఆలోచించండి. 65 ఏళ్ళు సమస్యల వలయంలో కొట్టుమిట్టాడిన మునుగోడు, దేవరకొండ మంచినీళ్ల కోసం అవస్థ పడ్డ మునుగోడులో మంచినీళ్ళు ఇచ్చింది కేసీఆర్ కాదా? ఇవన్నీ చేసింది కేసీఆర్ కాదా? ఆలోచించండి. ఇవాళ నేను ఒక్క మాట అడుగుతా ఉన్నా, ఒకవైపేమో 10 ఏళ్ల నిజం మీ ముంగట్టున్నది, ఇంకోవైపేమో 6 నెలల అబద్ధం మీ ముంగట్టున్నది. పెద్దలు అందుకే చెప్తారు, నిజం కడప దాటే లోపల అబద్ధం ఊరంతా తిరిగి వస్తుందని చెప్తారు. ఒక రైతులను మాత్రమే మోసం చేయలే రేవంత్ రెడ్డి. ఇగో మా ఆడబిడ్డలు ఇక్కడ ఉన్నారు, మా ఆడబిడ్డలకు ఎన్ని మాటలు చెప్పిండు? 18 ఏళ్ళు నిండిన ప్రతి ఆడబిడ్డకు నెలకు 2500 రూపాయలు వేస్తా అన్నాడు. పడుతున్నాయి అకౌంట్లలో? పడతలేవా? పక్కానా? మరి అక్కడ ప్రియాంక గాంధీ చెప్తున్నది, ఉత్తరప్రదేశ్లో ప్రియాంకమ్మ చెప్తున్నది ఏమని? తెలంగాణలో చాలు అయిపోయింది పథకం, 2500 పడుతూనే ఉన్నాయి, మా ఆడబిడ్డలందరూ సంతోషంగా ఉన్నారని ఆమె చెప్తున్నది. ఆదిలాబాద్కు వచ్చిండు రాహుల్ గాంధీ, ఆయన చెప్తున్నాడు ఆదిలాబాద్లో నిన్నగాక మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో ఏమంటాడు? 2500 ఇచ్చే మహాలక్ష్మి ప్రోగ్రాం స్టార్ట్ అయిపోయింది, నడుస్తూనే ఉన్నది విజయవంతంగా అని చెప్తున్నాడు. ఈ అన్నిటికీ మించి రేవంత్ రెడ్డి గారు 6 గ్యారంటీలు 100 రోజులు అన్నాడు. 6 గ్యారంటీలు 100 రోజులు అమలు చేస్తామని చెప్పి గ్యారంటీ కార్డులు కూడా వంచిండ్రు ఇంటింటికి. 6 గ్యారంటీలలో రేవంత్ రెడ్డి సిగ్గు లేకుండా చెప్తున్నాడు, 5 గ్యారంటీలు ఆల్రెడీ అమలైపోయినాయి అంటున్నాడు. అయినా నిజంగా అయినా కాలేదా? ఒకటే ఒక్కటి 6 గ్యారంటీలు, అది కూడా ఒక గ్యారంటీలో ఒక ముక్క. 6 గ్యారంటీలో 13 హామీలు ఉన్నాయి, ఆ 13ట్లో ఒక్క ముక్క ఏది అమలు చేసిండో అది ఒక ఫ్రీ బస్. ఇక ఆ ఫ్రీ బస్సు అందం చెప్పరాదు. అలా ఆడోళ్ళు తిట్టుకునుడు, ఆడోళ్ళు కొట్టుకునుడు, మగోళ్ళు తిట్టుకునుడు. లేడీస్ ఏమో కొట్టుకుంటారు సీట్ల కోసం. చూస్తున్నాం, ఆ వీడియోలు చూస్తున్నాం, మనం కూడా ఎన్నడూ చూడని దృశ్యాలు చూస్తున్నాం. ఒకళ్ళ మీద ఒకళ్ళు పడుతున్నారు, ఆ కిటికీలకి ఎక్కుతున్నారు, అలా ఎక్కినాక మళ్ళీ సీట్ దొరకకపోతే కొట్లాడుతున్నారు. మగోళ్ళేమో టికెట్ కొనుక్కుంటున్నారు, మగోళ్ళు తిట్టుకుంటున్నారు నాకు సీట్ దొరకకపోయా. గంత అందంగా ఉంది ఆ ఫ్రీ బస్. ఆ ఒక్కటి తప్ప ఇంకొకటి ఏదైనా జరిగిందా? మా ఆడబిడ్డలు అడుగుతున్నారు, 2500 రాలే, ఫ్రీ స్కూటీలు అన్నారు, కళ్యాణ లక్ష్మి 1,00,000 రూపాయలు కేసీఆర్ ఇస్తే నేను దాని మీదకెళ్ళి తులం బంగారం ఇస్తా అన్నాడు. వచ్చిందా తులం బంగారం? వాడు తులం ఇనుము కూడా ఇయ్యడు తల్లి. మేము మీకు ఇదే చెప్పిన ముందే మీకు, వాడు లంగవాడు, మోసగాడు, నమ్మకండి అంటే లేదు లేదు బంగారం అనగానే సెంటిమెంట్ పోయినరు, గుద్దినరు. ఇప్పుడు వాడు వచ్చి మోసం చేస్తూ ఉన్నాడు. తులం బంగారం కాదు, తులం ఇనుము కూడా రాదు. 1.5 లక్ష పెళ్లిళ్ళైనాయి ఈ 5 నెలలలో. మన ఏప్రిల్లో మార్చిలో ముహూర్తాలు బాగుండే, మీ చుట్టాలు మీ ఇళ్ళల్లో కూడా పెళ్లిళ్ళు అయి ఉంటాయి.
నేను అందుకే అంటున్నా, రేవంత్ రెడ్డి గారు ఇవాళ 1.5 లక్షల తులాల బంగారం బాకీ ఉన్నాడు ఆడబిడ్డలకు. ఒకటి కాదు, రెండు కాదు, 1.5 లక్షల తులాలు. ఆ ఆడబిడ్డలు ఇడిచిపెట్టరు, ఎవరో కాదు. నిరుద్యోగులు మీరందరూ గ్రాడ్యుయేట్లు, ప్రైవేట్ ఉద్యోగులు ఉండొచ్చు. నేను అడుగుతున్నా మిమ్మల్ని, ఏం చెప్పిండు రేవంత్ రెడ్డి గారు? మొదటి సంవత్సరంలోనే 2 లక్షల ఉద్యోగాలు ఇస్తా. కేసీఆర్ కేవలం వాళ్ళ ఇంట్లోకి ఇచ్చుకున్నాడు ఉద్యోగాలు, నేను 2 లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తా అన్నాడు. నాకు తెలియక అడుగుతా, ఉద్యోగం ఇవ్వాలంటే, ఒక ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలంటే మొదలు నోటిఫికేషన్ ఇవ్వాలి, తర్వాత రాత పరీక్ష పెట్టాలి, ఆ తర్వాత అవసరమైతే ఇంటర్వ్యూ పెట్టాలి, ఆ తర్వాత సెలెక్ట్ అయిన వాళ్లకు కాగితాలు ఇవ్వాలి, నువ్వు సెలెక్ట్ అయినావు ఉద్యోగం చేయండి. మరి రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు నేను ఇచ్చేసిన ఉద్యోగాలను. రేవంత్ రెడ్డి వచ్చినాక నోటిఫికేషన్లు ఎన్ని ఇచ్చిండు? ఎన్ని నోటిఫికేషన్లు వచ్చినాయి? మీరు నిజంగా గ్రాడ్యుయేట్సేనా? ఎన్ని నోటిఫికేషన్లు వచ్చినాయి రేవంత్ రెడ్డి వచ్చినాక? గాడిద గుడ్డు వచ్చింది, ఇప్పటికి ఇంకేం రాలే. మొన్నటిదాకా నెత్తి మీద పెట్టుకొని తిరిగిండు చూడు, గాడిద గుడ్డు గాడిద గుడ్డు అని. ఒక గాడిద గుడ్డే ఇచ్చిండు, ఒక్క నోటిఫికేషన్ ఇయ్యలే. కానీ 30,000 ఉద్యోగాలు ఇచ్చిండట రేవంత్ రెడ్డి. నేను అడుగుతా ఉన్నా, ఇట్లాంటి చమత్కారం నేను ఎక్కడ చూడలే. రేవంత్ రెడ్డి లాంటి ఇంద్రజాలికుని నేను ఎక్కడ చూడలే. ఆయన కొత్త విధానం కనిపెట్టిండు, నోటిఫికేషన్ ఇవ్వకుండా, పరీక్ష పెట్టకుండా ఉద్యోగాలు ఇచ్చే అద్భుతమైన ప్రభుత్వం కొత్తగా వచ్చింది. నేనైతే ఇట్లాంటి ప్రభుత్వం ఎక్కడ చూడలే. ఆయన చెప్పేది ఎట్లుందంటే, పిల్లలు పుట్టాలంటే పెళ్లి చేసుకోవాల్సిన అవసరం లేదు, సంసారం చేయాల్సిన అవసరం లేదు, పిల్లలు మాత్రం పుడతారు. నోటిఫికేషన్లు ఇచ్చింది లేదు, రాత పరీక్ష పెట్టింది లేదు, ఉద్యోగాలు మాత్రం ఇచ్చిన. అందుకే నేను అడుగుతున్నా, 2 లక్షల ఉద్యోగాలు ఇస్తానని చెప్పి మాట తప్పితే మీ తరపున ఎవరు మాట్లాడాల? మరి కాంగ్రెస్ ఎమ్మెల్సీ మాట్లాడగలుగుతాడా? కాంగ్రెస్ ఎమ్మెల్సీ రేపు అక్కడ అడుగుతాడా? అయినా ఎవరు కాంగ్రెస్ ఎమ్మెల్సీ అభ్యర్థి ఎవరు? ఆయన గురించి ఒక 2 నిమిషాలు చెప్పాలి. మా అభ్యర్థి గురించి చెప్పాలి, కాంగ్రెస్ అభ్యర్థి గురించి కూడా చెప్పాలి. మన అభ్యర్థి ఎవరు? బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి మీలాగనే ఒక సామాన్య రైతు బిడ్డ, రైతు కుటుంబంలో పుట్టిండు. వరంగల్ జిల్లాలో వంగాపహాడ్ అనే ఊరుంటది. వాళ్ళ నాయన ఒక రైతు. రైతు కుటుంబంలో జనరల్గా రైతులు ఏమంటారు? బిడ్డ నీకెందుకు వ్యవసాయం, ఈ గోస నీకెందుకు, నువ్వు సపరేట్గా చదువుకో బిడ్డ, ఏదైనా ఉద్యోగం సంపాదించుకో, నీకు వ్యవసాయం నీకు కష్టం బిడ్డ అని చెప్పి చదివిపిస్తారు బాగా. అట్లనే రాకేష్ని వాళ్ళ నాయన కూడా బాగా చదివిపించిండు. చదివిపిస్తే బ్రహ్మాండంగా చదువుకున్నాడు. 10th class డిస్టింక్షన్లో పాస్ అయిండు. ఇంటర్మీడియట్లో స్టేట్ ర్యాంక్ సంపాదించిండు, స్టేట్ 9వ ర్యాంక్ సంపాదించిండు. సంపాదించిన తర్వాత మంచి మార్కులు వస్తే బిట్స్ పిలానీ అనే ఒక మంచి సంస్థ, మొత్తం భారతదేశంలోనే ఐఐటీల తర్వాత అత్యుత్తమమైన సంస్థ బిట్స్ పిలానీ. అట్లాంటి బిట్స్ పిలానీలో ఇంజనీరింగ్ పోయి అక్కడ బ్రహ్మాండంగా చదువుకున్నాడు. గోల్డ్ మెడల్ సంపాదించిండు, అద్భుతంగా చదువుకున్నాడు. గోల్డ్ మెడల్ వచ్చింది, మంచి స్టూడెంట్ కాబట్టి అమెరికాలోని ఫేస్బుక్ అనే కంపెనీ, ఫేస్బుక్ తెలుసు కదా, ఒక ఫేస్బుక్ అనే కంపెనీ పిలిచి ఉద్యోగం ఇచ్చింది. ఉద్యోగం ఇవ్వడమే కాదు, అక్కడ 7 ఏళ్ళు ఫేస్బుక్లో, ఆ తర్వాత సిటీ బ్యాంక్లో 7 ఏళ్ళు పనిచేసిండు. 2011-12 ఆ ప్రాంతంలో తెలంగాణ ఉద్యమం ఇక్కడ జరుగుతుంటే నేను నా తెలంగాణ కోసం పనిచేయాలని చెప్పి ఆ ఉద్యోగాన్ని, లక్షల రూపాయల ఆదాయాన్ని, జీతాన్ని ఇడిచిపెట్టి ఇక్కడికి వచ్చిండు, ఉద్యమంలో పనిచేసిండు, 10-12 ఏళ్ల నుంచి రాజకీయంలో ఉన్నాడు. గా రైతు బిడ్డ, గా గోల్డ్ మెడలిస్టు మన బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ఏనుగుల రాకేష్ రెడ్డి. ఇలా వచ్చేదే ఉండే, కానీ ఖమ్మం జిల్లాలో ఆయన ఇరుక్కొని పోయిండు, అక్కడ తిరుగుతూ ఉన్నాడు. 34 నియోజకవర్గాలు తిరగాలంటే అభ్యర్థి కుదరదు కాబట్టి ఆయన తరఫున నేను, మన జగదీష్ అన్న, కర్నె ప్రభాకర్ అన్న, మిగతా నాయకులందరం ఆయన తరఫున మాట్లాడడానికి మీ దగ్గరకు వచ్చినాం. మన అభ్యర్థి ఏమో గీన, మరి వాళ్ళ అభ్యర్థి ఎవరు? 34 మంది ఎమ్మెల్యేలు కలిసి, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కలిసి, మంత్రి వెంకటరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అందరు కూర్చొని మేధో మదనం చేసి గ్రాడ్యుయేట్లకు ఎవరుండాలి ప్రతినిధి అని చెప్పి ఎవరిని పెట్టిండ్రయ్యా అంటే నేను చెప్పుడు కాదు, ఒక ఆయనను పెట్టిండ్రు. ఆయన ఎవరు అంటే ఆయననే చెప్పుకున్నాడు, నేను చెప్పడం కాదు. నిన్నగాక మొన్న ఎలక్షన్ కమిషన్కు అఫిడవిట్, అభ్యర్థులందరూ అఫిడవిట్ ఇవ్వాలి. ఆ అఫిడవిట్ మల్లన్న గారు ఇచ్చిండు. మల్లన్న గారు అఫిడవిట్లో ఏముందో తెలుసా? కావాలంటే మీరు పోయి వెబ్సైట్లో చూసుకోవచ్చు, ఎలక్షన్ కమిషన్ వెబ్సైట్లో. ఆయన అఫిడవిట్లో ఆయనే రాసుకున్నాడు, నా మీద 56 క్రిమినల్ కేసులు ఉన్నాయి, నేను 74 రోజులు చంచల్గూడలో జైలు జీవితం అనుభవించిన అని చెప్పి మల్లన్న గారు రాసుకున్నారు. ఆయనేమి మన చెరుకు సుధాకర్ అన్న లెక్క తెలంగాణ ఉద్యమంలో జైలుకు పోలేదు. ఆయన దేనికోసం జైలుకు పోయిండు చెప్తా. ఆ కేసులు ఏందో 56 కేసులు, ఓ 2-3 శాంపుల్ చెప్తా మీకు, తర్వాత మీరు మిగతా చూసుకోండి. మొదటి కేసు, గూగుల్ నుంచి ఆడపిల్లల ఇమేజెస్ డౌన్లోడ్ చేసి, అమ్మాయిల ఇమేజెస్ డౌన్లోడ్ చేసి వాటిని మార్ఫింగ్ చేసి అసభ్యకరంగా అమ్మాయి గౌరవానికి భంగం వాటిల్లే విధంగా చేసినందుకు కొన్ని క్రిమినల్ కేసులు. పంచాయతీలు సెటిల్మెంట్లు చేసి మీడియాను అడ్డం పెట్టుకొని, మీడియాను అడ్డం పెట్టుకొని బ్లాక్మెయిల్ చేసి పంచాయతీలు సెటిల్మెంట్లు చేస్తే ఆఖరికి ఒక కుటుంబం ఆత్మహత్య చేసుకోబోతే దానివల్ల కొన్ని కేసులు. ఇప్పుడు మీ ఫోన్ నంబరు, మీ ఈమెయిలు, మీ అడ్రస్, మీ పేరు, మీ ఫోటో నేను నా వెబ్సైట్లో పెట్టి ఇగో ఫలానా అవసరం అంటే ఆయనకు ఫోన్ చేయండి అని మీ అనుమతి లేకుండా పెట్టినా అనుకో, మీకు ఎట్లా అనిపిస్తుంది? తన్నబుద్ధి కాదా? కోపం రాదా? గా పని కూడా చేసిండు. చాలామంది ఫోటోలు పెట్టిండు వెబ్సైట్లల్లో, ఫోన్ నంబర్లు పెట్టిండు, దానికోసం కొన్ని కేసులు. ఇట్లా 56 క్రిమినల్ కేసులు ఈయన మీద ఉన్నాయి. మరి ఈయన రేపటి రోజున పొరపాటున గెలిస్తే రేపు అక్కడ పోయి మాట్లాడగలుగుతాడా రేవంత్ రెడ్డి గారితో? ఏమన్నా అంటే రేవంత్ రెడ్డి ఏమంటాడు మీ తరపున? ఏమాయ 2 లక్షల ఉద్యోగాలు అంటే ఏమంటాడు? కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి మెడలు పెట్టి నువ్వు అవతల వారేస్తాడు. మాట్లాడే పరిస్థితి ఉంటుందా? దయచేసి ఆలోచించండి. ఇక్కడ దిక్కేమో గోల్డ్ మెడలిస్ట్ ఉన్నాడు బీఆర్ఎస్ పార్టీ నుంచి, అక్కడ దిక్కేమో పచ్చి బ్లాక్ మెయిలర్ ఉన్నాడు. ఎవరు కావాల గ్రాడ్యుయేట్ల తరపున ఎవరు ప్రతినిధిగా ఉండాలి, ఎవరు పట్టభద్రులకు ప్రాతినిధ్యం వహించాలి, ఎవరు పట్టభద్రుల తరపున రేపటి రోజున శాసన మండలిలో ఉండాలి మీరే నిర్ణయించండి అని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఒక సామాన్యుడు మీలోంచి వచ్చిన రాకేష్ రెడ్డి ఉండాలనా, లేదా ఇవాళ రేవంత్ రెడ్డి అండ చూసుకొని బ్లాక్ మెయిల్ చేస్తూ మరి పూర్తి స్థాయిలో కోట్ల రూపాయలు సంపాదించి ఇవాళ మొత్తంగా 56 క్రిమినల్ కేసులు ఎదుర్కొంటున్న ఒక బ్లాక్ మెయిలర్ ఉండాలని ఆలోచించండి. ఇటు బిట్స్ పిలాని, అటేమో పల్లి బఠాని, ఏం కావాలో మీరే ఆలోచించుకోండి. పల్లి బఠాని నేను ఉత్తానే అంటలేను. పల్లి బఠాని ఎందుకంటే ఆయన నిజంగా చెప్పాలంటే జర్నలిస్ట్ కాదు, మను కాదు. ఆయన కేవలం ఉదయం కాలక్షేపం కోసం బూతులు తిట్టే ఒక సంస్థను నడిపే వ్యక్తి. పెద్దవాళ్ళని తిడితే పెద్దోన్ని అయిపోతా అనుకునే బాపత్. అందుకే అంటున్నా, ఇటు బిట్స్ పిలాని అటు పల్లి బఠాని, ఎవరు కావాలో ఆలోచించుకోండి. దయచేసి నేను మిమ్మల్ని కోరేది ఒకటే, ఇవాళ 2 లక్షల ఉద్యోగాలు ఇస్తానని చెప్పి మోసం చేసిన 420 రేవంత్ రెడ్డి, రైతులకు రైతు భరోసా ఇస్తానని చెప్పి మోసం చేసిన 420 రేవంత్ రెడ్డి, అదేవిధంగా మా ఆడబిడ్డలకు 2500 రూపాయలు ఇస్తానని చెప్పి మోసం చేసిన 420 రేవంత్ రెడ్డి, 420 హామీలు ఇచ్చి తెలంగాణ సమాజాన్ని మోసం చేసిన 420 రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ. మరి అట్లాంటి కాంగ్రెస్ పార్టీకి ఈ ఉప ఎన్నికల్లో ఓడిపోయినా వాళ్ళ గవర్నమెంట్ ఏం పడిపోదు. కానీ మీరు విజ్ఞతతో తీర్పునిస్తే, మీరు గట్టిగా ఆలోచించి తీర్పునిస్తే రేపు వాళ్ళకు ఒక జలకిచ్చినట్టు అవుతుంది, ఒక హెచ్చరిక చేసినట్టు అవుతుంది. మీరు హామీలు నిలుపుకోకపోతే మిమ్మల్ని కూడా దించుతాం. కేసీఆర్ని 9.5 ఏళ్ల తర్వాత దించినాం, మీరు 5 నెలల్లోనే మొత్తం భ్రష్టు పట్టించినారు, మీకు కూడా తప్పకుండా బుద్ధి చెప్తామనే మాట మీరు చెప్పినట్టు అవుతుంది. మాకేమి ఈ ఒక్క ఎన్నికతో ప్రభుత్వం రాదు, లేదా కాంగ్రెస్ ప్రభుత్వం పడిపోదు, కానీ మీకు మంచి జరుగుతుంది. మీ తరఫున మాట్లాడేటోళ్ళుంటే, మీ తరఫున కొట్లాడేటోళ్ళుంటే, మీ తరఫున ప్రభుత్వాన్ని ప్రశ్నించేటోళ్ళుంటే మీకు లాభం జరుగుతుంది. 420 హామీల విషయంలో ప్రభుత్వాన్ని నిలదీసే ఒక గొంతు శాసన మండలికి పోతుంది. దయచేసి నేను మిమ్మల్ని కోరేది ఒకటి, ప్రభుత్వాలు అధికారాలు ఎవరికైనా కూడా పర్మనెంట్గా ఎవరికి ఉండవు, అవి అశాశ్వతం. మేము కూడా 9.5 ఏళ్ళు ప్రభుత్వాన్ని నడిపినాం, మా శాయశక్తుల పనిచేసినాం, బ్రహ్మాండంగా పనిచేసినాం, 2 లక్షల ప్రభుత్వ ఉద్యోగ నియామకాలు చేసినాం, కానీ చెప్పుకోలేకపోయినాం. ప్రభుత్వ ఉద్యోగులకు అత్యధికంగా జీతాలు భారతదేశంలోనే హైయెస్ట్ ఇచ్చుకున్నాం, కానీ వాళ్ళని కూడా కన్విన్స్ చేసుకోలేకపోయినాం. సరే, రకరకాల కారణాల వల్ల స్వల్ప తేడాతో 1.8%తో మాత్రమే ఓడిపోయినాం. మునుగోడులో ఫ్లోరోసిస్ సమస్యను పరిష్కారం చేసినాం బ్రహ్మాండంగా. ఇక్కడ ఎప్పటి నుంచో మీ కల కృష్ణా జలాలు రావాలి, శివన్నగూడెం కానీ ఇంకా ఇతర రిజర్వాయర్లు కానీ వాటి నిర్మాణాలు చేస్తున్నాం. ఇన్ని చేస్తున్నాక కూడా సరే దురదృష్టవశాత్తు మరి కాంగ్రెస్ పార్టీ ఒక అందమైన రంగుల సినిమా ఏదైతే చూపెట్టిందో ఆ రంగుల ఈస్ట్మన్ కలర్ రంగుల సినిమాకు ప్రజలు ఆకర్షితులైనారు, మోసం జరిగింది, పర్వాలేదు. కానీ ఇప్పుడు మిమ్మల్ని కోరేదల్లా ఒకటే, ఈ ఎన్నికల్లో మీరు విజ్ఞతతో మీరు ఒక్కసారి ఆలోచిస్తే తప్పకుండా రేపు జరిగేదల్లా ఒకటే.
కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒక హెచ్చరిక. ఎట్లయితే వరదలు వచ్చినప్పుడు జారీ చేస్తారు కదా, మొదటి హెచ్చరిక, రెండో హెచ్చరిక, మూడో హెచ్చరిక అని, అట్లా మొట్టమొదటి హెచ్చరిక కాంగ్రెస్ ప్రభుత్వానికి జారీ చేసినట్టయితది. రేవంత్ రెడ్డి నీ పద్ధతి మార్చుకోకపోతే నిన్ను కూడా దించుతాం అనే మాట తెలంగాణ సమాజం తరఫున చెప్పిన వాళ్ళం అవుతాం. అందుకే దయచేసి మిమ్మల్ని కోరేది, మే 27 నాడు మీరందరూ గ్రాడ్యుయేట్ ఓటర్లు, మిమ్మల్ని మనస్ఫూర్తిగా రిక్వెస్ట్ చేసేది, మరొక ఉన్నత విద్యావంతుడు, గోల్డ్ మెడలిస్టు, సామాన్య రైతు కుటుంబం నుంచి వచ్చిన బిడ్డ, కేసీఆర్ గారు పంపిన ప్రతినిధి రాకేష్ రెడ్డి గారు. ఎన్నికల్లో మొదటిసారి ఓట్లు వేస్తున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు? First time voters. First time ఓటర్స్తో ఒక విజ్ఞప్తి, మిగతా వాళ్ళందరూ సెకండ్ టైం ఓటర్సే కదా. మీకు ఫస్ట్ టైం ఓటర్స్కి ముఖ్యంగా ఒక విజ్ఞప్తి, ఈ ఎన్నికల్లో పార్టీ సింబల్స్ ఉండవు, కారు గుర్తుండదు, వేరే ఏ గుర్తుండదు. ఈ ఎన్నికల్లో పేర్లుంటాయి, పేర్ల పక్కన అభ్యర్థి ఫోటో ఉంటుంది, ఫోటో పక్కన బాక్స్ ఉంటుంది. మన అభ్యర్థి ఏనుగుల రాకేష్ రెడ్డి గారిది 3వ నెంబర్లో ఉంది. ఏనుగుల రాకేష్ రెడ్డి అని ఉంటుంది, దాని పక్కన ఫోటో ఉంటుంది, దాని పక్కన బాక్స్ ఉంటుంది. ఆ బాక్స్లో మీరు వేరే ఏం చేయకండి, వెంకటేశ్వర స్వామి నిలువు నామం ఉంటుంది కదా, అట్లా ఒక నిలువు గీత 1 అనే సంఖ్య. ఒకసారి అందరు 1 అని చేయొద్దండి ప్లీజ్. 1 ఎంపైర్ అవుట్ అని చెప్తారు కదా, అట్లా 1. ఈ 1 అనేది ఒక్కటే వేయండి దయచేసి. అందులో మీరు ఇంకేం రాసినా ఓటు చెల్లదు. మీరు ఇంటూ పెట్టినా, టిక్కు పెట్టినా, ONE 1 అని రాసినా ఓటు ఖరాబ్ అవుతుంది. కొంతమందికి సెంటిమెంట్ ఉంటుంది, ఓం అని రాస్తారు.